అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జర సైలెంట్గా ఉండండి, ఎందుకంటే మన ప్రాంతానికి అలా మన ఏనుమాముల గ్రామానికి గౌరవనీయులు మన డిఎస్పీ గారు వచ్చారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి హైకోర్టు అడ్వకేటు కదిరకృష్ణ గారు వచ్చారు. మరి మన గ్రామం గురించి మంచి చెప్పుకోవాలంటే వారి ముందట మన క్రమశిక్షణతో ఉండాలి కదా. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మన ఏ పలానా గ్రామానికి పోయినాం, ఆ గ్రామంలో ఒక్కరికి డిసిప్లిన్ లేదు, కానీ వాళ్ళు విగ్రహాన్ని పెట్టుకురనే చెడ్డ పేరు దగ్గర దయచేసి మీరందరూ కూడా మేధావులు చెప్తుంటే వినాలి. ఎందుకు ఆయన విగ్రహం పెట్టుకున్నాం, ఆయన గొప్పతనం ఏంది, ఆయన అసలు ఏం చేసిండు, భారత రాజ్యాంగం అంటే ఏందని చెప్పి మీ అందరికీ తెలవాల్సిన అవసరం ఉంది. అది కదిర కదిరకృష్ణ గారు స్పష్టంగా మీకు వివరిస్తారు. ఎందుకంటే ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి సంస్కృతంలో చేయడం జరిగింది. వారు ఎంతోమందికి వారు ఎంతోమందికి ఉచితంగా లీగల్ అయిన కేసులు వాదిస్తున్నారు హై హైకోర్టులో. అందుకని వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే భారత రాజ్యాంగం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాస్తేనే భారత రాజ్యాంగం అయింది, ఇంకెవ్వరు రాయలేదు, అన్ని ఉత్తమ ముచ్చట్లు. ఆయన రాస్తేనే భారత రాజ్యాంగం అయిందని చెప్పి కూడా మీరు అందరూ ఆలోచన చేయించుకోవాలి. ఆయన ఎవరి దేవుడు కాదు, మన అందరి దేవుడు, ప్రపంచ మేధావి, భారతదేశంలో ఉన్న అందరికీ ఆయన దేవుడే. ఏదో మాలా మాదిగలకే దేవుడు కాదు, అలా ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకే దేవుడు కాదు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓసీలకు అందరికీ ఆయనే దేవుడు. ఇవాళ మనం ఈడ ఉండి నేను మాట్లాడుతున్నా, మీరు ఆడ ఉండి ఇంటురన్నా, ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆయనే మనకు కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయాలి. సార్, మా ఊరు చాలా చైతన్యమైన ఊరు. ఇక మీరు ఆయన చరిత్ర మీరు చెప్పొచ్చు. ఎట్లా చైతన్యమైనదంటే సార్, ఇక్కడ ఎవరికైనా అన్యాయం జరిగిందంటే ఎమ్మటి అందరం కలిసిపోతారు సార్. ఎవరికైనా ఆపద వచ్చిందంటే సార్ అందరు ఫోన్పేలో రూపాయి ఐదు వందలు వెయ్యి రూపాయలు కొడతారు సార్. ఇలా విగ్రహం పెడతాం అనుకుంటే ఎమ్మటే ఐదు వందలు వెయ్యి రూపాయలు కొట్టుకున్నారు సార్. కానీ మేము చాలా చైతన్యమైన సార్. ఇంకోటి కూడా సార్, మద్యపాన నిషేధం కోసం ఊరు మొత్తం ఏకమై ఇవాళ ముప్పై ఒకటో తారీఖు వరకు ఇక్కడ మద్యాన్ని అమ్ముతారు సార్. ఒక ఫిబ్రవరి ఒకటి నుంచి ఇక్కడ మద్యాన్ని అమ్మదు అమ్మదు అని చెప్పి మేము అందరం కలిసి యువత పెద్దలు అందరం కలిసి సంతకాలు చేసుకున్నాం సార్. మీరందరూ కూడా డిఎస్పీగా సార్ మాకు సహకరించాలి. ఇక్కడ ఆత్మకూరు ఎస్ఐ సార్ కూడా ఉన్నారు, మీరు నాకు మాకు అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే అవి తాగి అన్ని ఖరాబ్ అయ్యి చచ్చిపోయిన వాళ్ళు మన కుటుంబాలనే ఉన్నారని చెప్పి కూడా మనందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నా లెక్కలలో పదిహేను మంది సావుదలకు దగ్గరలో ఉన్నారు, అది అందరు మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నన్ను నన్ను మాట్లాడాలని చెప్పి మా మిత్రులు ఒకటే జర జనార్దన్కి జర జనార్దన్కి ఆయన చెప్తున్నా అని చెప్పి ఒకటే కోరుతున్నారు. జర ధన్యవాదాలు. మహిళలు జర తప్పులేకుండా మేధావులు చెప్పిన మాట వినండి. మీకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళలకు రిజర్వేషన్లు కావాలి, మహిళలు చట్ట చట్టసభలో ఉండాలి, వాళ్ళకు ముప్పై మూడు శాతం లేకుంటే యాభై శాతం రిజర్వేషన్ ఉండాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ కొట్లాడుతున్నప్పుడు కొన్ని అగ్రకులాల నాయకులు వచ్చి ఏ మహిళలకు ఎందుకు వాళ్ళు ఒంటింట్లు ఉంటే సరిపోతుంది, మహిళలకు రిజర్వేషన్ లేదంటే ఆయన కేంద్ర మంత్రి ఉన్నాడు ఆ రోజు, ఆ కేంద్ర మంత్రి పదవికే రాజీనామా చేయడం జరిగింది. మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇంకా ఆయన గురించి గొప్పగా చెప్పాలంటే ఒకటే విషయం ఒకటే చెప్పి ముగిస్తాను. ఆయనే ఆయనకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ, మొత్తం నలుగురు సంతానం. వాళ్ళు చనిపోవడం జరిగింది. ఒక చిన్నోడు ఒకడే బతికుంటాడు. వాళ్ళు ఎందుకు చచ్చిపోయారో తెలుసా?
అన్నం లేక చచ్చిపోయారు. బాబాసాహెబ్ తలుచుకుంటే కోటాను కోట్లు వెనుకొచ్చి కూర్చుంటే కానీ ఆయన లాలూచి పడలేదు, ఎవరికి లొంగిపోలేదు. ఆయన కొడుకులు చచ్చిపోతుంటే.